పలుగురాయి మైనింగ్ పై గ్రామస్తుల ఆగ్రహం నగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలంలో మైనింగ్ కార్యకలాపాలపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పలుగురాయి మైనింగ్ వల్ల రోడ్లు ధ్వంసమై గ్రామాలకు రాకపోకలు సాకారం కావడం లేదంటూ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వెల్దండ మండలంలోని ఒంటిగూడి తండ శంకరబండ తండాల మధ్యలో జరుగుతున్న పలుగురాయి మైనింగ్ కార్యకలాపాలు గ్రామాల్లో కల్లోలం సృష్టిస్తున్నాయి ప్రతిరోజు వందలాది లారీలు మండలంలోని పోలేపల్లి మీదుగా వెల్దండ మార్గంలో పలుగురాయి తరలిస్తుండటంతో రోడ్లు గుద్దులమయంగా మారాయి గ్రామస్తుల మాటల్లో ప్రతి లారీ యాభై నుంచి అరవై టన్నుల వరకు పలుగురాయి లోడుతో ప్రయాణిస్తున్నందున రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు కానుగగుట్ట తండా వద్ద ఇటీవల ఒక లారీ ప్రమాదానికి గురైన అదృష్టవశాత్ ప్రాణ నష్టం జరగలేదు గ్రామస్తుడు శివ మాట్లాడుతూ మా తండాల రోడ్లు శిథిలావస్థలు ఉన్నాయి వాహనాలు వెళ్లే పరిస్థితి లేదు మైనింగ్ తక్షణమే ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం అని హెచ్చరించారు గ్రామస్తుల ఆవేదనపై అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటారా అని దానిపై అందరి దృష్టి నెలకొంది

వెళ్దండా మైనింగ్ కార్యకలాపాలపై గ్రామస్తులు పలుగు రాయి మైనింగ్ వల్ల రోడ్లు ధ్వంసమై గ్రామాలకు రాకపోతలు సహకారం కావడం లేదంటూ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రోడ్లు మారాయి గ్రామస్తుల మాటల్లో ప్రతి లారీ యాభై నుంచి అరవై టన్నుల వరకు పలుగు రాయి లో ప్రయాణిస్తున్నందున రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు కానుగగుట్ట తండా వద్ద ఇటీవల ఒక లారీ ప్రమాదానికి గురైన అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగలేదు గ్రామస్తుడు శివ మాట్లాడుతూ మా తండాల రోడ్లు శిథిలావస్థలు ఉన్నాయి వాహనాలు వెళ్లే పరిస్థితి లేదు మైనింగ్ తక్షణమే ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం అని హెచ్చరించారు గ్రామస్తుల ఆవేదనపై అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటారా అనే దానిపై అందరి దృష్టి నెలకొంది శివ మాది కోలపల్లి విలేజ్ మండలం అమ్మన్గాడు రంగారెడ్డి జిల్లా మాకు ఇక్కడ ఇబ్బంది ఎందుకు కలుగుతుంది అంటే ఇక్కడ పోదిరెడ్డి మైనింగ్ వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది మాకు ఆ మైనింగ్ ఇమ్మటే బంద్ చేయాలని కోరుకుంటున్నాం ఈ మైనింగ్ వల్ల ఇక్కడ రోడ్లు కానీ ఇక్కడ వెహికల్స్ కానీ ఇక్కడ టూ వీలర్ వెహికల్స్ కానీ ఫోర్ వీలర్ వెహికల్స్ కానీ ఇక్కడ చాలా యాక్సిడెంట్ కావడం జరుగుతుంది లారీ డ్రైవర్లు ఈనంగా మద్యం చెమించి ఇక్కడ వాహనం నడుపుతురు ఊర్ల టర్నింగ్ ఉంది టర్నింగ్ స్పీడ్ పోతారు ఊర్లో ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్ ఉంది ఆ స్కూల్ కింద మస్సు పోతుంది అందరం మేము మేము మా గ్రామంలో ఉన్నటువంటి అందరం మేము కోరుకునేది ఒకటే ఇక్కడ మైనింగ్ పనులను ఆపివేయాలి లేకపోతే మేము త్వరలో ఇంకా చర్యలు తీసుకుంటాం మేము ఇంకా పనుల మీద కాకపోతే అందుకని మేము ఇప్పుడు కోరుకుంటున్నాము ఇక్కడ చూడండి సార్ ఇక్కడ మాది వాటర్ ఇక్కడ రోడ్ సీసీ రోడ్ సార్ ఇది ఈ మొత్తం ఈ బంద్ పోవడం వల్లనే మాకు ఇక్కడ మొత్తం రోడ్ మొత్తం పగిలిపో పగిలిపోతుంది మాకు ఎటువంటి చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ పొలపల్లి విలేజ్ లో ఎందుకంటే అతి త్వరలో అందరూ దీన్ని స్పందించాలి ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది నిన్న నిన్న మేము ఇంత ఇంత గట్టి ఎందుకు కట్టుకున్నాం లారీలను అంటే నిన్న లారీ డ్రైవర్ మధ్య క్షమించి ఇక్కడ టూ వీలర్ బైక్ రెండు రెండిట్లని యాక్సిడెంట్ అయ్యే అవకాశం మూమెంట్లో వాళ్ళు తప్పించుకోరు అక్కడ సాయంత్రం నాలుగు గంటలకి మా కూలో ఆటో ఆటో కూలో ఇరువైన్కి వెళ్ళి పోలపల్లికి వస్తుండగా ఇరు మన లారీ ఈ దీకు లారీ కొద్దిగా ఒక సెకండ్ టూ సెకండ్స్ అయితే లా రెండు ఆటోలు బోర్ర పడుతున్నాయి అందులో కూలలు ముప్పై ముప్పై ఐదు మంది కూలోళ్ళు ఆటోలల్లా ఇతి ధరలో ఇంత ద్వారాలో మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్ మండల గారు ఇక్కడ మైనింగ్ ఉంది మైనింగ్ వల్ల ఇక్కడ రోడ్డు మొత్తం ఖరాబ్ అయ్యి గోధరెడ్డి మైనింగ్ అని ఇక్కడ ఉన్నది మొత్తం ఈ రోడ్ మొత్తం ఖరాబ్ అయ్యే లారీలు వచ్చి పెద్ద ఏవీ వెహికల్స్ వచ్చి మొత్తం రోడ్డు ఖరాబ్ అయ్యి మొత్తం పోనీకి ఇబ్బంది అవుతుంది వెహికల్స్ వేరే వెహికల్స్కి ఇబ్బంది అయ్యి మొత్తం జాగిడెంట్ కావడం జాగిడెంట్ కావడానికి అవుతున్నాయి ఈ లారీలు చిన్న రోడ్డు కాబట్టి మొత్తం ఖరాబ్ అయ్యి దీన్ని వెంటనే బంద్ చేసి బంద్ చేయాలని ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ ఈ తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పుకో కోరుకుంటున్నారు రైతులు ఓని పిల్ల